G V Mall Ashadham K G sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు నూట యాభై రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై one plus one, one plus two offers. Men's wear pi one plus one, one plus two and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. G V Mall, Vijay Vihar Centre, R R Pet, Eluru.
We want, we want, we want, we want. వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. ఎంపీఎస్, ఎంపీఎస్, ఎంపీఎస్. ఎస్ఎస్ఏ ఉద్యోగులను పోరాడదాం, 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 పోరాడదాం. We want, we want, we want, we want, we want, we want, we want. S S A ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. ఉద్యోగుల డిమాండ్లను, ఎస్ఎస్ఏ ఉద్యోగుల డిమాండ్లను, ఎస్ఎస్ఏ ఉద్యోగుల అంటే డిమాండ్లను ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. We want, want, we want, we want. ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. ఎంపీఎస్, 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 ఎస్ఎస్ఏ ఉద్యోగులను, ఉద్యోగులను. We want, we want, we want. S S A ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగులను, ఎస్ఎస్ఏ ఉద్యోగులను, ఎస్ఎస్ఏ ఉద్యోగులను సమాన పనికి సమాన వేతనం.
ఈరోజు శాఖలో మరి అనుబంధంగా ఉన్న సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్నారు. వారికి మరి గత నాలుగు నెలల నుంచి జీతాలు రాకపోవడం, అదేవిధంగా వాళ్ళని ప్రభుత్వం మరి పాదయాత్రలో ముఖ్యమంత్రి గారు మే మీ అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పడం, తర్వాత రెగ్యులరైజ్ చేయకపోవడం, నాలుగున్నర సంవత్సరాలు గడిచిన వారి యొక్క మరి విన్నపాలని ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఇవాళ ఏలూరు జిల్లా కేంద్రమైన ఏలూరు జిల్లాలో మరి ఇక్కడ వారు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ ధర్నా కార్యక్రమానికి జేఏసీ తరఫున మేము కూడా హాజరై మద్దతు ఇవ్వడం జరిగింది. ఏదైతే వారి న్యాయమైన డిమాండ్స్ ఉన్నాయో ఖచ్చితంగా అవన్నీ కూడా మరి తీర్చాలని చెప్పి కూడా మేము ఇక్కడ డిమాండ్ చేశాం. వాళ్ళ యొక్క మరి రెగ్యులర్ శాలరీస్ కూడా మరి నాలుగు నెలలకి ఒకసారి రాకపోవడం అన్నది కూడా ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకంటే కాంట్రాక్ట్ వ్యవస్థ, అవుట్సోర్సింగ్ వ్యవస్థ కూడా మరి ఉద్యోగుల్లో భాగమే కాబట్టి వారు ఏవైతే కష్టపడి పనిచేస్తూ ఉన్నారో వాళ్ళ యొక్క డిమాండ్స్ కూడా న్యాయమైన చెప్పి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే చొరవ చూపాలి. విద్యాశాఖ మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు ఈ విషయంలో చొరవ చూపి ఖచ్చితంగా వారి యొక్క జేఏసీని ఆహ్వానించి చర్చలకు పిలిచి మరి వాళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్స్, వాళ్ళ యొక్క శాలరీస్ విషయంలో కానీ, వాళ్ళు రెగ్యులరైజ్ చేయడం విషయంలో కానీ, వాళ్ళకి ఏదైతే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఉంటుందో దాని ప్రకారం వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయమని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాను. లేకపోతే ఖచ్చితంగా జేఏసీ ఆధ్వర్యంలో కూడా వీరికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి వీరి న్యాయమైన డిమాండ్స్ తీర్చే వరకు కూడా మేము కూడా అవసరమైతే ధర్నాకి మేము కూడా దిగుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.